హాయ్ అండి, ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, ఊర్లో అయితే అమ్మవారి పండగ అయింది, మేమైతే ఇంటికి వెళ్ళామని చెప్పేసి. ఇప్పుడైతే మేము వత్సవలస వెళ్తున్నామండి rajulamma తల్లిని దర్శించుకోవడానికి. రాజరాజేశ్వరి దేవిని rajulamma తల్లి అంటారు. యాక్చువల్లీ ఈ విలేజ్ వచ్చేసి శ్రీకాకుళంకి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇప్పుడైతే మేము దాసుడింటికి వెళ్తున్నాము. యాక్చువల్లీ మనం ఏ ఊరు వెళ్ళినా, ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ మనకి ఏ దేవుడికి ఒక టెంపుల్ ఉంటుంది. బట్ ఇక్కడైతే అలా ఏం ఉండదన్నమాట. సో ఇక్కడ వాళ్ళ ఇంట్లోనే దేవుడు ఉంటారు. సో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకోవాలి. ఇక్కడైతే దేవుడికి సెపరేట్గా టెంపుల్ ఏమి ఉండదు అనమాట. సో అది ఎందుకని చెప్పేసి నేను ఆ స్టోరీ అంతా ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడైతే మేము దాసుడింటికి వచ్చేసి ఆ దేవుడిని అయితే దర్శించుకున్నాము. యాక్చువల్లీ rajulamma తల్లి వచ్చేసి మా ఇంటి దేవుడు అండి. అంటే ప్రతి ఇంటికి ఒక దేవుడు ఉంటారు కదా, సింహాద్రి అప్పన్నని, దుర్గాదేవి అని. సో అలా మాకు rajulamma తల్లి అని ఇంటి దేవుడు అనమాట. సో ఇక్కడైతే దర్శించుకున్న తర్వాత భూలోకమ్మ గుడికి వెళ్తున్నాము. యాక్చువల్లీ జాతర టైంలో దాసుడు మామూలుగా వేషధారణ వేసుకొని ఆ భూలోకమ్మ గుడికి నడుచుకుంటూ వెళ్తారు. సో అప్పుడు మనం దాసుడు వెనక్కే వెళ్తూ ఏదైనా అనుకుంటే అది జరుగుతుందని నమ్మకం. సో మేమైతే ఇప్పటివరకు మాకు అలాగా వెళ్ళడానికి కుదరలేదండి. సో ఇక్కడైతే జాతర అనేది 5 వారాలు చేస్తారు, చాలా బాగా చేస్తారండి. మేమైతే ఎప్పుడు కూడా జాతర సమయంలో ఇక్కడికి రాలేదన్నమాట. మేము ఎప్పుడు కూడా సంక్రాంతి పండగకు వచ్చేటప్పుడే ఆ దేవుడిని దర్శించుకొని మళ్ళీ వెళ్ళిపోతాము. ఎందుకంటే మకర సంక్రాంతి నుండే తమ ప్రధాన భక్తులుగా భావిస్తున్న మైలుపల్లి జాలర స్వగృహాలకి రాజమ్మ తల్లి అయితే చేరుకుంటుందండి. సో మకర సంక్రాంతి తర్వాత వచ్చిన ఈ రాజమ్మ తల్లి మాఘమాసంలో 5 లేదా 4 వారాల వరకు అక్కడే కొలువై ఉంటుంది. సో ఆ టైంలో ఇక్కడ 5 లేదా 4 వారాలు ఒక పెద్ద జాతరలా చేస్తారు. సో ఆ టైంలో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే మేము ఇక్కడ శ్రీకూర్మం వచ్చాము, శ్రీ కూర్మనాథ స్వామి వారిని దర్శించుకోవడానికి. శ్రీ మహావిష్ణువు యొక్క తన దశావతారాల్లో రెండో అవతారమే శ్రీకూర్మ అవతారం అండి. ఇక్కడైతే స్వామివారు స్వయంగా శ్రీకూర్మ అవతారంలో వెలిసినటువంటి ఆలయం కాబట్టి దీన్ని శ్రీ కూర్మనాథ స్వామివారి ఆలయం అంటారు. ఇండియాలో అయితే ఇది ఒక్కటే ఉందండి. దానికి కారణం ఏంటంటే బలరాముడు ఇచ్చిన శాపం వల్లనే చెప్పాలి. అది రీజన్ కూడా నేను చెప్తాను. నెక్స్ట్ మనం ఇక్కడ టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ స్వామివారు ఎందుకు ఈ అవతారంలో వెలిసారా అని చరిత్ర అంతా ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్వామివారి యొక్క దశావతారాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి అన్నమాట. సో ఎందుకు ఇండియాలో ఇది ఒకటే ఉందని చెప్పానంటే, ద్వాపరయుగంలో బలరాముడు శ్రీ కూర్మనాథ స్వామి వారిని దర్శించుకోవడానికి వస్తారండి. అప్పుడైతే అతన్ని దర్శించుకోనివ్వకుండా భైరవుడు అయితే అడ్డుతాడు. సో బలరాముడు కోపం వచ్చి భైరవుడిని అయితే గిరగిరా తిప్పేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న కూర్మనాథ స్వామి వారు బలరాముడికి దర్శన భాగ్యం కలిగిస్తారు. సో ఆ దర్శనం జరిగినా కూడా బలరాముడి కోపం తగ్గక సో కూర్మావతారంలో ఉన్నటువంటి ఆలయం భూమి మీద ఇంకెక్కడా ఉండకూడదని శపిస్తాడనమాట. సో ఆ శాపం వల్లే ఇండియాలో అయితే ఇది ఒక టెంపులే ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ టెంపుల్కి ఇంకొక స్పెషాలిటీ ఉందండి. అదేంటంటే ఈ టెంపుల్లో 2 ధ్వజస్తంభాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి పశ్చిమాన ఉంటుంది, ఇంకొకటి తూర్పున ఉంటుంది. పశ్చిమాన ఎందుకు ఉంటుందంటే స్వామివారి యొక్క శిరస్సు పశ్చిమ దిక్కున ఉంటుందన్నమాట. సో అందుకే అటొకటి ఉంటుంది అండ్ తూర్పు దిక్కున ఇంకొకటి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మొత్తం 108 రాతి స్తంభాలు ఉంటాయండి. విచిత్రం ఏంటంటే ఒకదానితో ఒకటి పోలిగా అయితే అస్సలు ఉండవు. సో శిల్పులు అయితే దాన్ని అంత బాగా చెక్కారనమాట. నెక్స్ట్ గర్భగుడిలో చూస్తే మనం ఏ గుడికి వెళ్ళినా మనకి స్వామివారు వచ్చేసి ఎదురుగా దర్శనమిస్తారు. బట్ ఇక్కడైతే మాత్రం స్వామివారు మనకి ఎడం పక్కన దర్శనమిస్తారనమాట. మొత్తం ఇక్కడ వచ్చేసి స్వామివారు మనకు 3 భాగాలుగా కనిపిస్తారు. ఫస్ట్ది వచ్చేసి తల భాగం, మధ్యలోది వచ్చేసి వీపు భాగం, చివరిది వచ్చేసి తోక భాగం అనమాట. సో మనకు ఆ విధంగా మొత్తం 3 భాగాలుగా దర్శనమిస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి స్వామివారి యొక్క తల భాగం పశ్చిమ దిక్కున ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఎక్కువ తాబేళ్లు ఉంటాయండి. ఎందుకంటే మనకు స్వామివారు కూర్మ అవతారం అంటే తాబేలు అవతారం కాబట్టి ఇక్కడ ఎక్కువగా తాబేళ్ళని అయితే పెంచుతారు. నెక్స్ట్ ఈ అప్పట్లో అయితే ఈ గుడి నుంచి కాశీ వెళ్ళడానికి సొరంగ మార్గం ఉండేదటండి. బట్ ప్రస్తుతం అయితే దీన్ని మూసేశారు. నెక్స్ట్ ఇక్కడ వారణాసి అండ్ పూరిలో లాగా ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తారు. సో నేను ఆ వీడియో అంతా ఇంకొకసారి రికార్డ్ చేసి మీకు చూపిస్తాను. సో ఇక్కడైతే తాబేళ్ళు ఎక్కువ ఉంటాయని చెప్పాను కదా, చూడండి అసలు ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. మ్యాక్స్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా నక్షత్ర తాబేళ్ళేనండి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్టయితే మనం ఇక్కడ తాబేళ్ళకి ఏదైనా ఫుడ్ ఇవ్వాలన్నా ఏవైనా ఇవ్వాలంటే మనం ఏమైనా ఇస్తే వాళ్ళు అక్కడ తీసుకుంటారు. తీసుకొని మన పేర్లు అయితే రాసుకుంటారు. సో ఇక్కడైతే చాలా ఎక్కువ తాబేళ్ళు ఉన్నాయండి. అంటే వీళ్ళు వాటిని అంత బాగా పెంచుతారనమాట. సో మీరు వీడియోలో చూసినట్టయితే అక్కడ ఒక స్తంభం ఎదురుగా ఒక గోపురం ఉంది కదా, సో ఆ స్తంభాన్ని పట్టుకొని ఆ గోపురం చూస్తూ ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుతుంది అని చెప్పేసి నమ్మకం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా చిన్న గుండం లాగా, అంటే చిన్న చెరువులాగా, దీన్ని అయితే శ్వేత పుష్కరిణి అంటారండి. సో ఇక్కడైతే స్నానం చేస్తే మనకున్న సర్వదోషాలు పోతాయని చెప్తారు. అండ్ ఇక్కడ కాశీ అండ్ పూరీల్లా ఇక్కడ పిండ ప్రదానాలు సంస్కరికాలు చేస్తారండి. అంటే కాశీకి వెళ్ళడానికి వీలు లేని వారందరూ ఇక్కడికి వచ్చి మ్యాక్సిమం జరిపించుకుంటారనమాట. సో నేను ఆ వీడియో అంతా ఇంకోసారి రికార్డ్ చేసి మీకు చూపిస్తాను. సో ఇదైతే శ్రీకూర్మం అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.